భారీ వర్షాలపై అప్రమత్తంగా ఉండండి ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండండి టెలికాన్ఫరెన్స్ లో మున్సిపల్ శాఖ అధికారులకు కమిషనర్లకు సూచించిన రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ ఇక నెల్లూరు నుంచి టెలికాన్ఫరెన్స్ నుంచి అధికారులకు సూచన చేసిన మంత్రి లోతట్టు ప్రాంతాల్లో నీరు నిల్వ లేకుండా చూడాలని ఆదేశించారు ఎక్కడా కూడా అధికారులు సిబ్బంది నిర్లక్ష్యం వహించకుండా అందుబాటులో ఉండాలని సూచించారు రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెర్పు లేకుండా కురుస్తున్న వర్షాలపై రాష్ట పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గురువారం మున్సిపల్ కమిషనర్లకు అప్రమత్తం చేశారు నెల్లూరులోని మంత్రి క్యాంపు కార్యాలయం నుంచి మున్సిపల్ కమిషనర్లకు ఉన్నతాధికారులకు మంత్రి టెలికాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ డైరెక్టర్ సంపత్ కుమార్ మున్సిపల్ కమిషనర్లు టెలికాన్ఫరెన్స్ లో పాల్గొని మంత్రికి ఆయా ప్రాంతాల్లోని పరిస్థితిని వివరించారు వర్షాల నేపథ్యంలో పటిష్ట చర్యలు చేపట్టాలని ఆదేశించారు ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు అధికారులు సిద్ధంగా ఉండాలని సూచించారు సార్లు తీశారు ఇప్పుడు నేను నెల్లూరుకి ఎమ్మెల్యే నేను నెల్లూరుకి వచ్చాను నేను నెల్లూరులో కూడా బాగా హెవీ రే నెల్లూరు జిల్లా నిన్న మొన్న ఉదయానికి ఏడు సెంటీమీటర్ పడింది నెల్లూరు టౌన్లో ఎక్కువ పడ్డది యావరేజ్ ఏడు టౌన్లో ఎక్కువ పడ్డది అయినా ఎక్కడ చుక్కనీరు నిలవాలి దానికి ఏం చెప్తున్నారంటే అందరూ సిట్లు బాగా తీశారు గత ఐదు సంవత్సరాలు దిగింది కూడా కొన్ని కొన్నిట్లో ఒక్క అడుగు తీశారు సింటు కొన్ని దగ్గర వైట్ అడుగు కొన్ని దగ్గర రెండు అడుగులు కూడా తీశారు ఐదేళ్ళు పెరిగిపోయింది అందువల్ల ఎక్కడ ఒక్క చుక్క వాటర్ ఎవరు ప్రెస్ వాళ్ళు చెప్పారు పబ్లిక్ కాదు ప్రెస్ వాళ్ళు అంత తేలిక మనకు చెప్పరు అంటే ప్రెస్ వాళ్ళందరూ సార్ బ్రహ్మాండంగా నీళ్ళు వెళ్ళిపోయినా ఎక్కడా నిలవలేదు అందులో ఈ పీరియడ్ లో పర్టికులర్ గా ఈ రెయిన్ సీజన్ లో రెయిన్ సీజన్ సంవత్సరం బాగా ఎక్కువ వచ్చినాయి చిత్తూరు రాయలసీమ నెల్లూరు